కళ్ళ ముందే జరిగిందని చెప్పడం ఉద్దేశం అది అంతే.
ఇప్పుడు ఏమండి, అలా కాదు, ఇప్పుడు మీతోనే మాట్లాడుతూ ఉంటాను, పక్కనే తిట్టుకుంటారు, మనకు తెలిసిద్దా?
అవును, అది మనకు సంబంధం లేదు, మనకు సంబంధం లేదు, అది మనకు సంబంధం లేదు.
మనకు తెలిసిద్దా అంటున్నాను.
సత్యనారాయణ సార్ ఇప్పుడు ఏంటి?
గురుగారు పబ్లిక్ ప్లేస్లో అయినా చేయకూడదు, కానీ మీ వాళ్ళు ఎవరో వస్తారంటున్నారు కదా, 2 నిమిషాలు ఉండండి, పక్క ఉండండి, మీరు చేసుకుందరు కానీ కావాలి.
ఓకే, మేము ఇబ్బంది.
అన్నా ఇవన్నీ కాదు, మీ సత్యం మీరు తీసుకురండి, మా సత్యం చెప్తా అయిపోద్ది.
మీ సత్యం తీసుకురండి, మీ సత్యం తీసుకురండి. అది
మా వాక్ ఉంది అన్నా.
ఆర్టికల్ 25, ఆర్టికల్ 25.
ఎక్కడో అక్కడ నుంచోండి. వినయ్ నువ్వు వీడియో ఎక్కడో అక్కడ నుంచున్నా. పదండి అన్నా, ఎక్కడో అక్కడ నుంచోండి.
నువ్వు చేయవలసిన కేసు పెట్టడం ఒకటే, నువ్వు చేయవలసింది కేసు పెట్టడం ఒకటే. నువ్వు ఇష్టం వచ్చినా మాట్లాడకూడదు. నువ్వు చేయవలసింది కేసు పెట్టడమే. వస్తే చంపుతారా, వస్తే చంపుతారా, వస్తే చంపుతారా, చంపుతారా?
వస్తే చంపేస్తారా? వస్తే చంపేస్తారా? మమ్మల్ని చంపేస్తారా? చంపడానికి వస్తారా? మరి ఇప్పుడు ఏమన్నా కేసు పెట్టమా?
నువ్వేనే చెప్తున్నావు.
వాళ్ళు కేసు పెట్టు, ఇక్కడ ఉన్నాను, గుడి దగ్గర ఉన్నాను చెప్పి కేసు పెట్టు, కేసు పెట్టు.
కేసు పెట్టు, నువ్వు కేసు పెడతావు.
కేసు పెట్టడం ధైర్యం లేదు. ఎవరో వస్తారంట, రమ్మనండి, కేసు పెట్టండి. వస్తారంటే చంపేస్తారా అయ్యారు మమ్మల్ని?
జనాలు రెచ్చగొడుతున్నారండి.
చంపేస్తారా మమ్మల్ని?
విశ్వ హిందూ పరిషత్ అవుతుంది, ఉండండి, మీ వ్యవహారం చేస్తారు అంటే మీరు మాట్లాడలేదు సార్.
విశ్వ తేలుతా అంటున్నారు. ఏంటండి అది?
మాట్లాడమని ఉండండి.
మేము అడిగితేనే మేము చెప్పాం సార్. మేము మా దగ్గర రాకపోతే మేము అనుకుని వచ్చేద్దాం, ఎవరి దగ్గరికి వెళ్ళాం మేము. వాళ్ళు వస్తేనే మేము అడిగాం అంతే.
కాదర్బాతను
ఎవరికి లేదు ఆ రూల్స్. అక్కడ చేసుకోండి, ఇక్కడ చేసుకోండి అని ఏడైనా దేవుడు దేవుడే. వాళ్ళు ఆ సైలెంట్ నుంచున్నారు, దానికి ఎట్ట చెప్తాం బాబాయ్? ప్రచారం చేయలే, వాళ్ళు నుంచున్నారు, సైలెంట్ నుంచున్నారు. ఇప్పుడు మీరు కేసు పెట్టినా ఏముండదు, సైలెంట్ నుంచున్నారు. వాళ్ళు ఏమల్లా ఒక మాట అల్లా మేము మీకు ఎలా అయితే చెప్పండి మాట, మిమ్మల్ని ఏమైనా అన్నారా? లేకపోతే వేరే దేవుడిని ఏమైనా హింసించారా అని అన్నారా? మాట మాట్లాడారా? ఏమల్లా
ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఆ పాంప్లెట్ ఇచ్చాం, మీరు వచ్చారు పాంప్లెట్ ఇచ్చాం, మీరు వచ్చారు కాబట్టి ఇచ్చాం.
ఒక పాంప్లెట్ ఎవరైనా ఇస్తారు బాబాయ్?
చెప్తే మేము హిందూ మతంలోకి వచ్చేస్తాం.
బాబాయ్ ఇలాంటి బాబాయ్
హిందూ దేవుళ్ళని విమర్శించకూడదు కదా.
సపోర్ట్ ఏంటి? నాకు అర్థం కావట్లే. వాళ్ళు ఏమైనా అంటేనే కదా, వాళ్ళు ఏమైనా అంటేనేగా. వదిలే, నువ్వు పక్కన వదిలే, పక్కన వదిలే, వెళ్ళి కంప్లైంట్ లేకపోతే ముందు అడగాలి కదా.
కాదర్బాయ్
వాళ్ళు పక్కన కూర్చొని నిల్చుంటే నీకేమైందయ్యా బాబాయ్? మనం
లాం
ఏంటి బాబాలు బాబాలు వీళ్ళందరూ ప్రచారం చేస్తున్నారు, మనం ఏం చేస్తాం?
ఆగు ఆగు ఆగద్దు, ఆగు, నేనే పంపిస్తాను. ఆగు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు
వదిలే వదిలే, బాబాలు బాబాలు వదిలేసి వాళ్ళు పక్కన నుంచున్నారు.
అన్నా మీరే మీకు మెలకన మీరు అరమాకండి.
నుంచున్న దానికి ఏమైంది ఇప్పుడు?
అన్న. మేమేం ఆడట్లేదన్నా.
నుంచున్న దానికి ఏమైంది? ఉంటే
గుడి దగ్గర మత ప్రచారం చేస్తున్నారండి మీరు ఇక్కడ నుంచో.
ప్రాబ్లం ఏంటంటే
ఏం లేదు సార్, ఇలా నుంచున్నాం అంతే. మేము ఎవరితోటి మాట్లాడలేదు.
నుంచోకూడదండి అలాగా.
పబ్లిక్ ప్లేస్ లో ఇలాగ ఇటువంటివి చేయకూడదండి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి
పర్మిషన్ తీసుకోవాలి దేనికైనా, ఓకేనా? మీరు ఏదైనా చేయాలనుకుంటే కనుక ఈ ప్లేసెస్ ఎక్కడ పర్మిషన్ తీసుకోవాలి.
సరే.
ఏసీపీ గారు చేశారు, మా లాయర్ గారు అందరూ వస్తున్నారు కానిస్టేబుల్. ఒక 5 నిమిషాలు ఓర్పు పడితే ఇక్కడ అంత పర్మిషన్ ఉన్నదా లేదా, అవసరమా లేదా అనేది లాయర్ గారు ఏసీపీ గారి దగ్గర కూడా మనిషి వస్తున్నాడు. ఒక 5 నిమిషాలు ఆగా
అదే మేమేం మాట్లాడలేదు సార్.
సరే సరే పక్కన పెట్టి మామూలు నుంచోండి, ఫ్రీగా నుంచోండి,
మేము నోరేస్తాము. అదేం లేదు,
బాబు, మేము మాట్లాడట్లేదు బాబు, మేము మాట్లాడట్లేదు.
మేము మాట్లాడలేదు, నుంచున్నాం అంతే, నుంచున్నాం అంతే.
పక్కన పెట్టండి. అదే అదే పక్కన పెట్టేసి నుంచోండి.
మమ్మల్ని తిట్టారు, కొట్టారు సార్.
ఎవరు మాట్లాడదాం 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 మాట్లాడదాం.
అది ఆ మనిషి తిట్టాడు, కొట్టాడు.
ఈ పెద్ద అయిపోదు అనవసరంగా మీరు పెద్ద చేసుకుంటే చాలా పెద్దది అవుతుంది.
అందుకే ఇప్పుడు మేము సార్ ఒక నిమిషం,
ప్రపంచంలో నువ్వు ఎక్కడెక్కడికో పోద్ది. అనవసరంగా మీరు చిన్న చిన్న పెద్ద చేసుకుంటే
నేను చేయట్లేదు
మేము చేయట్లేదు, అతనే వచ్చి మాట్లాడు.
ఎవడైనా నువ్వు చేసావు ఆ చేసావు వదిలే. ఇవి మత వీటిని ఆపి పరిస్థితి ఎవరికి ఉండదు.
నేను లాయర్నే, నేను అడ్వకేటే.
మీరు లాయర్ అయినా జడ్జి అయినా ఒకటే చెప్తాను ఏమండి, ఇలాంటివి అయితే ఎవడో ఆపలేము.
మేము వైలేట్ చేయట్లేదు, వైలేట్ చేయట్లేదు
మీకు తెలుసో మీకు తెలుసు కదా, ఇది చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద అవుతుంది.
అవును,
అనవసరంగా అంత వద్దండి, అది కూడా తప్పే.
సార్. మీరు కేసు పెట్టండి సార్, మేము ఊరుకుంటాం.
ఏ ఇలా పట్టుకుని వెళ్ళమా?
నుంచున్నాం, వెళ్ళా నుంచున్నాం, ఇక్కడే నుంచున్నాం.
అవును, ఇప్పుడు ఏమైందండి? మీకు ఏమన్యాయం జరిగింది?
మా మీరు కాదు వాళ్ళు.
కొట్టకూడదు, మీకు కేసు పెట్టాలి, మీరు చెప్పాలి.
ఇక్కడే కొట్టారా?
ఇక్కడే కొట్టారు, కళ్ళు ఏమైనా తెంగారా నీకన్నా నన్ను అంటున్నారు.
ఏమని
మనోనే మ్యాన్ హ్యాండిల్ చేశాడండి అతను, మ్యాన్ హ్యాండిల్ చేశాడు, కొట్టాడు,
ఇక్కడ చూసే వాళ్ళంతా సాక్షులే.
అంతేనా?
పెట్టి లాగాడు, లాగాడు పట్టుకుని లాగాడు.
నన్ను కొట్టాడు. మేము ఎవరిని పిలవట్లేదు.
మేము ఎస్ఎస్సి కేసు పెట్టాలనుకుంటాం మేము సార్.
అవన్నీ మామూలండి, అయ్యో అదేం అవ్వదు.
ఎస్ఎస్సి కేసు
కానీ గురుగారు ఎస్సీ ఎస్టీ కేసులు వీటికి అవ్వవు.
ఆదినారాయణ గారు, ఆదినారాయణ గారు
ఈ వేరు దుమ్ము కేసులు అయిపోతాయి.
ఇవి వేరు వేరు.
ఈ వాళ్ళు 10,000 మీరు
పెట్టేయండి. అది అది
ఇప్పుడు మీ అయ్యగారు మేము అన్నాం అంటే
10,000 వీళ్ళు వచ్చి పెద్ద మతాల గొడవలు అవుతాయి.
ఎఫ్ఐఆర్ పెట్టండి, ఎఫ్ఐఆర్ పెట్టండి, మేము అక్కడ చూసేస్తాం వీళ్ళని.
మా మ్యాన్ హ్యాండిల్ చేయటమండి అసలుకి మరి చేయకూడదు కదా.
అది మేము ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది అయితే వీళ్ళు కేసు పెట్టాలి
వాళ్ళు నుంచున్నారు, వాళ్ళు ఏం మా చేయలే కదా వాళ్ళు.
మీకు ఒకరు ఇద్దరు ఈ కేసులు కాదు.
కదా.
మీరు ఒకరు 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 ఎవరు ఏది ఏమని
సార్ మమ్మల్ని కొట్టారంటే మీకు ఎందుకు కొట్టారు మీరేనా అడగకుండా మీరు వచ్చి పర్మిషన్ ఉందని మీరు అడుగుతున్నారంటే ఇంకేం చెప్పాలి? ఆయన కొట్టాడండి, ఆయన కొట్టాడండి, వీడియో ఉంది మా దగ్గర, వీడియో ఉంది.
ఏమండి
సర్లే, మీరు కొట్టలేదు కదా, మీరు కొట్టలేదు కదా,
ఎవరు కొట్టలేదు, గొడవ పడ్డా
నన్ను కొట్టాడండి, కళ్ళు దింగి అని నన్ను తోసాడు ఇక్కడ పెట్టుకుని.
సరే ఇప్పుడు కరెక్ట్ కాదండి ఇది.
లేదు, అదే లేదులేండి.
ఏమండి గురుగారు, అనవసరంగా సోదరభావంతో వెళ్తున్నాం విజయవాడ
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి,
అంతే మరి,
మొత్తం,
సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
అంతే మరి.
సోదరభావంతో విజయవాడ మొత్తం వెళ్తాం.
ఇప్పుడు మేము ఏం చేస్తున్నామండి, మేము గొడవలు పెట్టలేదు,
మీరు అనవసరంగా మీరు గొడవలు చేస్తే అందరూ ఇబ్బంది పడతాం. దయచేసి గొడవ సమన్వయం పాటించాలి అందరూ కూడా, అర్థం చేసుకోండి.
మేము పాటిస్తున్నాం అయ్యగారు.
ఓకే సార్, అర్థం చేసుకున్నారు కదా, వదిలేండి ప్రశాంతంగా,
మేము పాటిస్తాం, మేము పాటిస్తాం.
మేము నుంచున్నాం సార్, మేము
పెద్ద చేయకండి.
మేమేం చేస్తామండి?
మాట్లాడట్లేదు, నుంచున్నాం అంతే. ఇది కూడా వద్దా?
ఈయన చదివితేనే
నుంచోవద్దా
నేను నుంచి
మారిపోతారండి, అంత మార్చొచ్చు సార్ భారతదేశాన్ని, ఈ చదివితేనే అయిపోతారండి.
సార్? నుంచోవద్దా సార్? ఒక 5 నిమిషాలు వెళ్ళిపోతాం మేము.
చదివితే మారిపోతారని కాదండి, చదివితే ఇప్పుడు మాకు సీఎం ప్రోగ్రాం ఉంది, డ్యూటీలో ఉన్నాం అందరం, ప్రాపర్గా ఉంటుంది అంతా కూడా.
సార్, మేము సార్ సత్యనారాయణ గారు, ఇప్పుడు మేము అయ్యగారు ఉండండి
చెప్పండి. మామూలే, అరే బాబు వెళ్ళు, ఎన్ని మామూలే.
అందరూ ఒకటే కానీ ఏం కాదు.
సార్ సత్యనారాయణ గారు, ప్రసాద్ గారు మీరు చూశారు కదా అంత విషయాన్ని, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్కి.
కానీ ఇది కరెక్ట్గా వదిలేండి వదిలేండి. ఇది ఇప్పుడు అనవసరంగా పెద్ద ఆయన ఎవరు? మీ మీడియా, మీ మీడియా ఆలోళ్ళు సార్, ఆలోళ్ళు.
అయ్యా మేమా మనోళ్ళు మనకి అంటే మేము ఇలా నిలబడతాం, వీడియో చేస్తాం, అప్లోడ్ చేసుకుంటాం, అయిపోయింది, వెళ్ళిపోతాం వేరే చోట.
వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోతారు, అయిపోయిన తర్వాత వేరే చోట.
అప్పుడే
ఏసీబీ గారి దగ్గర నుంచి ఫోర్స్ వస్తుంది, వాళ్ళకి చెప్పాం మేము ఆల్రెడీ వస్తున్నారు.
అంటే గన్నవరం చేసాం సార్ మార్నింగ్, ఇప్పుడు ఈవినింగ్ రామవరప్పాడు సెంటర్లో చేసుకుని వెళ్ళిపోదామని వచ్చాము. ఒక అరగంట నిలబడి వెళ్ళిపోదాం అనుకున్నాం.
మీకు ఏదైనా పర్మిషన్ ఉంటే ఎవరో వస్తున్నారన్నారు కదా, తర్వాత మీరు చేసుకోవచ్చు. దయచేసి అన్ని కొంచెం ఒక 2
కాసేపు ఫ్రీగా ఉండండి, గొడవలు పడిన
మేము ఫ్రీగా
నిమిషాలు అది హోల్డ్ చేసి పెట్టండి.
అనవసరంగా.
హోల్డ్ చేయమంటారా?
వెనక్కి తిప్పుకొని
హోల్డ్ చేయమంటున్నారు, హోల్డ్ చేయమంటున్నారు.
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు, 5 మినిట్స్
చేయండి సార్, మేము హోల్డ్ చేస్తామండి, మిమ్మల్ని గౌరవించి హోల్డ్ చేస్తాం, హోల్డ్ చేస్తాం.
గొడవలు అనవసరంగా. ఇవి చిన్న గొడవలు కాదు, పెద్ద పెద్ద గొడవలు అవుతాయి.
ఓకే, హోల్డ్ చేస్తాం. యాక్చువల్లీ సార్ మేము 10 నిమిషాలు వెళ్ళిపోదామండి, వెళ్ళిపోతాం, కావాల్సి 5ంటికి వెళ్ళిపోదాం అనుకో, గొడవ పెట్టి ఆపారు మమ్మల్ని.
తర్వాత వెళ్ళిపోతారు.
అది ప్రాబ్లం వాళ్ళు క్రియేట్ చేశారు సార్.
4 to 5 sir, 4 to 5 మా ప్రోగ్రామ్.